శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లక్ష్మీ అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి త్వరలో అక్షయ తృతీయ వస్తుంది కదా. అక్షయ తృతీయ రోజు మనము ఆ లక్ష్మీదేవికి ఎలా పూజ చేసుకోవాలి, ఆ రోజు విశేషాలు ఏమిటి, దాని యొక్క విశిష్టత ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకుంటే అక్షయ తృతీయ రోజు మనందరము అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఇది మన హిందూ సాంప్రదాయం ప్రకారము అక్షయ తృతీయకు ఎంతో విశేషమైన ప్రాముఖ్యమైతే ఉంది. అయితే అక్షయ తృతీయ రోజున ఏ ముహూర్తం చూడకుండా మనము ఏ పని చేసినా మనకి విజయమే అని చాలామంది పెద్దలైతే మనకి తెలియచేస్తారు. అంతేకాకుండా ఈ పర్వదినం రోజు మనము బంగారం కొనుక్కోవాలి అలాగ అనుకుంటాం కదా, అలాగని ఏం లేదండి. మనకి వీలైతే మనకు కలిగితే కొనుక్కోవచ్చు, లేకపోతే మనము అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచిదని చెప్తున్నారు. అలాగే దాన ధర్మాలు చేయడం వలన విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుందని మనకి పండితులైతే తెలియచేస్తున్నారు. అయితే ఈ ఏడాది అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీ బుధవారం నాడైతే వచ్చింది. ఎవరైనా ఈ ఏడాది ఏదైనా కొత్త పని ప్రారంభించాలి అనుకుంటే అందుకు ఈరోజు ముఖ్యమైనదిగా పవిత్రంగా ఉంటుందని తెలియచేస్తున్నారు పండితులు మనకి. అంతేకాదు, ఈసారి వచ్చిన అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఈ సందర్భంగా శుభ సమయము, పూజా విధానము అన్నీ అయితే మనము తెలుసుకొని అక్షయ తృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే మనము అక్షయ తృతీయ బుధవారం పడుతుంది కదా, బుధవారం నాడే మనము ప్రాతకాలంలోన ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని గుమ్మానికి ముగ్గులు అవి పెట్టుకొని మామిడి తోరణాలు అవి కట్టుకొని బ్రాహ్మీ ముహూర్తంలోన లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుంటే మనకి చాలా చాలా మంచిది. ఈ సమయంలో మనము ఈ బ్రాహ్మీ ముహూర్త సమయంలో ఏ పూజ చేసుకున్నా మనకి విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. అక్షయము అంటే ఎప్పటికీ తరగనిది అని అంటారు. అయితే ఈ పురాణాల ప్రకారము వేదవ్యాస మహర్షిని శ్రీ మహావిష్ణువు అవతారంగా పరిగణిస్తారు. వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడని చెప్తున్నారు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజునే గంగమ్మ తల్లి కూడా దివి నుంచి భూమికి దిగివచ్చిందని తెలియచేస్తున్నారు. అలాగే కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు అని మనకి తెలియచేస్తున్నాయి పురాణాలు అవి. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే అని తెలియచేస్తున్నారు. ఎంత అద్భుతమైన రోజున మనము లక్ష్మీదేవిని విశేషంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి లక్ష్మీ అనుగ్రహము కలగడము అని అంటే మనం పూజ చేస్తే డబ్బు ఒక్కటే లక్ష్మీ అనుగ్రహం కాదు, మనము అనుకున్నవన్నీ పనులు జరగడమే లక్ష్మీ అనుగ్రహం కాదు, మనం ఆరోగ్యంగా ఉండడం కూడా లక్ష్మీ అనుగ్రహమే. మనకి మనం గృహాన్ని కలిగి ఉండడం కూడా లక్ష్మీ అనుగ్రహమే మనకి. అయితే ఈ అక్షయ తృతీయ శుభ సమయంలో మనము ఏ పనులైనా సరే మంచి పనులు చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు, విజయవంతం అవుతాయని. అక్షయ తృతీయ రోజున మనము లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా గణపతిని మనం పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యాలు, పంచోపచార పూజ గణపతికి చేసుకొని తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనము కుబేర ముగ్గు వేసుకొని అమ్మవారి పూజ అయితే చేసుకుంటే చాలా విశేషమైన ఫలితము. అంటే మనము సూర్యోదయానికి ముందే నిద్రలేచి అమ్మవారిని అయితే పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు మనం ఉతికిన బట్టలు వీలుంటే కలిగితే కొత్త బట్టలు కూడా వేసుకోవాలి. అలాగైతే అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ చేసిన చోట ఇలాగ పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకొని మనము షోడశోపచారాలు చేసి అలాగే దీపహారతి, కర్పూర హారతి కూడా ఇస్తే చాలా మంచిది. అయితే వీలైతే పువ్వులు కూడా మనం పువ్వులతో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. పూజ అయిన అనంతరము విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి కూడా మనము హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి ఆ పెట్టిన నైవేద్యాన్ని మనం స్వీకరిస్తే ఇంకా మనకి విశేషమైన ఫలితము. అక్షయ తృతీయ రోజున ఇలాగ అమ్మవారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మీరందరూ తప్పకుండా అక్షయ తృతీయ రోజునైతే బుధవారం పడుతుంది, ఏప్రిల్ 30వ తేదీన తప్పకుండా మనందరము అయితే ఆ రోజు పూజ అయితే చేసుకుందాము. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, కలకాలము మాకు తోడుండవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే. ఇలాగా అమ్మవారి పూజ చేసుకొని మనము అమ్మవారికి దీపహారతి, కర్పూర హారతి కూడా ఇచ్చుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మీ దగ్గర విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటో ఉన్న కూడా పెట్టుకొని అక్షయ తృతీయ రోజు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మీరు తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజు అయితే పూజ చేసుకోండి. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకొని దీపాలు ఇంట్లో ఏది ఉంటే అది నైవేద్యం, లేదా ఆ రోజు మనం ఏదైనా తీపి చేసుకుంటాం కదా, ఆ తీపి వస్తువైనా పెట్టుకుంటే చాలా మంచిది. మనకి వీలైతే కొనుక్కోగల స్తోమత ఉంటే బంగారం కొనుక్కొని ఏదైనా వస్తువు కొనుక్కొని అయినా సరే పెట్టుకోవచ్చు. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి, మనందరము సులువుగా చేసుకునే వీడియోసే ఉంటాయి. ఒకసారి ప్లేలిస్ట్లో అన్నీ ఉంటాయి, దేవి ఆశ్రమం వీడియోస్ కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. నచ్చిందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.